ప్రపంచం మొత్తం తల్లి ప్రేమ గురించి మాట్లాడినంత గొప్పగా తండ్రి ప్రేమ గురించి మాట్లాడరు. బహుశా తల్లి ప్రేమ కనిపించినంత ఈజీగా తండ్రి ప్రేమ కనిపించదు. అమ్మ మనల్ని 9 నెలలే మోస్తుంది, కానీ తండ్రి తన కష్టాన్ని రెక్కలుగా చేసుకొని జీవితాంతం మనల్ని మోస్తున్నాడు. తండ్రి కష్టపడనిదే కుటుంబం నిలవదు. తన కష్టం కోసం వదులుకున్న త్యాగాలెన్నో, పిల్లల సంతోషం కోసం తను పడ్డ కష్టాలెన్నో. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా పైకి మాత్రం చెప్పకుండా నవ్వుతూ గడిపేస్తాడు. ఒక్కసారి బాధ్యత లేని తండ్రి కుటుంబ సభ్యులను అడగండి, తండ్రి బాధ్యతగా లేకపోతే ఆ కుటుంబం ఎంత శూన్యంగా ఉంటుందో. బాధ్యతగా ఉన్న తండ్రి కుటుంబ సభ్యులను అడగండి, ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో. కుటుంబానికి విలువ పెరిగేది ఒక్క తండ్రి వల్ల మాత్రమే. తండ్రి లేకపోతే కుటుంబమే లేదు. మనం మన తల్లిదండ్రులకు ఏదో ఒక రోజు మాత్రమే మదర్స్ డేలు, ఫాదర్స్ డేలు సెలబ్రేట్ చేయడం కాదు. మనం ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళని హ్యాపీగా ఉంచితే చాలు. అదే మనం వాళ్ళకిచ్చే పెద్ద గిఫ్ట్.